అందరికీ నమస్కారం అండి. నిన్న మరి ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో సూర్య రామకృష్ణారెడ్డి ఒక వీడియోని రిలీజ్ చేయడం జరిగింది. ఏదో సోలో వీడియోలు రిలీజ్ చేస్తాను సూర్యనారాయణ రెడ్డి అని ఆయన మాట్లాడడం జరిగింది. ఎస్, మరి ఆ సోలో వీడియోలకే సమస్యలు పడిపోయి షాక్లోంచి తేరుకుని దాదాపు 2 నెలల నుంచి షాక్లో ఉండి, అంటే షాకే కాదు, ఒక రకంగా కోమాలో ఉండి నిన్న లేచి మళ్ళీ ఏదో మాట్లాడడం జరిగింది. రామకృష్ణారెడ్డి, నీకు ఒకే ఒక విషయం చెప్తా ఉన్నా. ఏదో ysrcongress పార్టీ anaparthy మండలంలో తుడిచిపెట్టుకుపోయిందని ఇదేదో మాట్లాడడం జరిగింది. ysrcongress పార్టీ అన్నది నాయకుల పార్టీ కాదు, కార్యకర్తల పార్టీ. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఒకే ఒక్కడుగా పార్టీని స్థాపించి ఢిల్లీ పీఠాన్ని ఎదిరించి ఒక్క ఎంపీ సీటు తోటి పార్టీని ప్రారంభించడం జరిగింది. మరి నువ్వు ఈ రోజున ఎంపీటీసీలని ఎంపీపీని జాయిన్ చేసుకుని అది ఏదో బలుపని నువ్వు అనుకుంటున్నావు వాపుని చూసి. నీకు ఇంకో విషయం కూడా చెప్తాను, వీళ్ళందరూ కూడా నాతో ఉన్నప్పుడే గత ఎలక్షన్లో నేను ఓడిపోవడం జరిగింది. నేను ఓడిపోయానంటే నీ వల్ల కాదు, 3 పార్టీల కలయిక. ysrcongress పార్టీ సింగిల్గానే 40% ఓట్ బ్యాంక్ సాధించింది. అన్ని పార్టీల కలయికతోటే నీవు గెలవడం జరిగింది. అంతేకాదు, మీకు ముఖ్యంగా మీ పార్టీకే కాదు, నీకు నాయకత్వం అంటే ఒక పార్టీకి ఒక నాయకుడిగా ఉండాలి అన్న స్థిరత్వం లేని వ్యక్తి నువ్వే. దానికి ఉదాహరణే గత ఎలక్షన్లో. మరి మాకు రాజకీయ భిక్ష పెట్టిన తెలుగుదేశం పార్టీ అని ముందు రోజు వరకు కూడా ఏవైతే వాగావో, ఏవైతే కన్నీళ్ళు తెచ్చుకుని ఏడ్ చేసావో పబ్లిక్గాను, అటువంటి వ్యక్తి bjp కొండవాకి వేసుకుని bjp పార్టీలోకి మారిపోయావు, కొడుకుని ఇందులో పెట్టావు. అంటే రాజకీయ వ్యభిచారం చేసి నువ్వా మాట్లాడేది? ఒక రకంగా చెప్పాలంటే కేవలం పదవి గురించి రాజకీయ వ్యభిచారం చేసిన వ్యక్తి నువ్వు. ఎప్పుడూ కూడా పదవి అన్నది వస్తుంటుంది పోతుంటుంది, అది ప్రజల ఇష్టం. ప్రజలు ఎవరికి అభిమానంగా ఓట్లేస్తే వాళ్ళు గెలుస్తాం. అంటే పదవి లేకపోతే బతకలేము, పదవి లేకపోతే సంపాదించలేము అన్న ధ్యేయంతో పనిచేసే వ్యక్తులు నువ్వు. అందుగురించే మరి ఏదో రకంగా మరి పార్టీ నుండి గెలవకపోతే మనకి సంపాదన ఉండదు, భవిష్యత్తు ఉండదని మరి ఆలోచించే రాజకీయంగా మరి ఆ రోజున ఏ రకంగా మార్పు చేసావా అన్నది నువ్వు అటు bjp కండువా కప్పుకున్నా అన్నది నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలుసు. అంతేకాకుండా ఏదో నీతి అవినీతి గురించని నువ్వు మాట్లాడడం జరిగింది. నీతి అవినీతి గురించి మాట్లాడే, నీ అవినీతి గురించి మాట్లాడే అర్హత లేని వ్యక్తి నువ్వు. నియోజకవర్గంలో, anaparthi నియోజకవర్గం పుట్టినప్పటి నుంచి కూడా నీ అంత అత్యంత అవినీతిపరుడు ఇంకొక ఎమ్మెల్యే ఎవడో లేరు. అది ప్రజలందరికీ కూడా తెలుసు. ఏదో గాలివాటంలో మూడు పార్టీల కలయికతోటి నువ్వు గెలిచావు తప్ప నువ్వు నీతివంతుడు అని మాత్రం ఎవడో కూడా నిన్ను గెలిపించలేదు. చిన్న ఉదాహరణ చెప్తా. మరి నువ్వేదో నేను చేసే అవినీతి సహించలేక వెళ్ళిపోయానని ఏదో వెళ్ళిపోయారు వీళ్ళందరూ నేను కూడా మరి చెప్పావు. నువ్వా మాట్లాడేది? సాక్షాత్తు నువ్వు ప్రజెంట్ ఎమ్మెల్యేగా ఉండగా నీ ఆధ్వర్యంలో nallamilli గ్రామంలో సుమారు ₹1 కోటి మట్టి అక్కడి నుంచి తవ్వుకుపోయారే. ఆ అవినీతిలో నీకు భాగస్వామ్యం ఉంది కాబట్టే నువ్వు, మేము ysrcongress పార్టీ తరఫున అదేవిధంగా గ్రామస్తులు వెళ్ళినా నువ్వు ఈ రోజుకి కూడా తగిన చర్యలు తీసుకోలేదు. అంటే నీ దృష్టికి రాలేదా? మీడియాలో వచ్చింది, మేమందరం వెళ్ళామే, కంప్లైంట్ ఇచ్చామే, అయినా కూడా ఒక్క అధికారిని కూడా అక్కడ రాకుండా చేసావు. అంతేకాకుండా మరి అధికారులు పంపించి అక్కడికి స్థానికంగా ఎవరైతే కంప్లైంట్ పెట్టారో వాళ్ళ చేత కేసు ఉపసంహరించుకోవటానికి సంతకాలు పెట్టడానికి నువ్వు ప్రయత్నించావు, పంపించేవాళ్ళు. అంటే ఏదోలాగా కేసుని మసిపూసి మారేడుగా చేయడానికి ప్రయత్నం చేసే నువ్వు నీ అవినీతిని కప్పిపుచ్చుకుంటానికి అధికారులు అక్కడ పంపించేవే, అక్కడ స్థానిక నాయకుల దగ్గరికి. అంతేకాకుండా ఇంకా చిత్రంగా సమాధానం చెప్తూ ఉంటావు, నా దృష్టికి రాలేదు అంటావు. అంటే అక్కడ దోమాడ విషయంలో కూడా గతంలో నువ్వు ఇదే విధంగా చెప్పావు, అక్కడ ఇల్లు ఎవరో కూడా నా దృష్టికి తీసుకురాలేదని. ఇప్పుడు కూడా చిత్రమైన సమాధానం చెప్తావు, ఆ చెరువు వచ్చి నాకు చెప్పలేదు, నా మట్టిని తవ్వుకుపోతున్నారని చెరువు ఇంకా వచ్చి నా దగ్గర నాతో చెప్పలేదని చెప్తావు చిత్రంగా. అంతకు తక్కువ కూడా ఏం కాదు. అలాంటి అవినీతిపరుడు నువ్వు మాట్లాడటం ఏది ఏమైనా ఎవరు ప్రజలు ఎవరు పక్షాన ఉన్నారా అన్నది రాబోయే రోజుల్లో తెలుస్తుంది. అంటే మీకు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి డైవర్షన్ పాలిటిక్స్ చాలా ఇంట్రెస్ట్, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుంటారు. అందులో భాగంగానే ఏదైనా సమస్య వచ్చినప్పుడు చేస్తుంటారు. ఇప్పుడు నియోజకవర్గంలో ఎక్కడికక్కడే తిరుగుబాటు స్టార్ట్ అయింది. ఈ తిరుగుబాటు స్టార్ట్ అయినప్పుడు ఏదో రకంగా నయానో భయానో ఎవరో బెదిరించో అదిరించో కొంతమందిని జాయిన్ చేసుకుంటే ysr నుంచి మాకు వచ్చేస్తున్నారని చెప్పుకుంటానికి నువ్వు పడ్డ తంటాలు తప్ప అంతకంటే ఏమీ లేదు. రేపొద్దుట 27లో జరగని, 29లో జరగని, రానున్న అసెంబ్లీ ఎలక్షన్లో ఎవరు ఏంటా అన్నది anaparthi నియోజకవర్గ ప్రజలే నిర్ణయిస్తారని ఈ సందర్భంగా నీకు తెలియజేస్తున్నాను.